విద్యార్థి దశ నుండి రాజకీయ జీవితంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని నిలుపుకున్న వ్యక్తి Jaipal Reddy అని బీజేపీ ఎంపీ Etala Rajender కొనియాడారు. ఆయన ఎనభై మూడవ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి Etala Rajender నివాళులర్పించారు. రాజకీయం అంటే పైరవీలు, దర్పం కానిదని, శక్తితో మేధస్సుతో సమాజానికి సహాయం చేయడమని నిరూపించిన వ్యక్తి Jaipal Reddy అని ఈటల అన్నారు.
ఎనభై మూడవ జయంతి ఉత్సవాల్ని telangana యావత్ ప్రజానీకమంతా కూడా ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. విద్యార్థి దశ నుంచి మొదలుపెట్టి వారు చివరి శ్వాస ఉన్నంత వరకు విద్యార్థి ఉద్యమాలే కాకుండా రాజకీయ జీవితంలో తనకంటూ ఒక గొప్ప ఒరవడిని సృష్టించిన మహనీయుడు Jaipal Reddy గారు. రాజకీయాలంటే పైరవీలు కాదని, రాజకీయాలంటే దాబు దర్పం కాదని, రాజకీయాలంటే తన శక్తితో మేధస్సుతో సమాజానికి ఇంత సాయం చేసేవాడు, మేలు చేసేవాడు, సమాజ ఆర్కిటెక్ట్ అనేటువంటి గొప్ప చరిత్రని రాసినటువంటి మహనీయుడు Jaipal Reddy గారు. Jaipal Reddy గారి ఎనభై మూడవ